సంక్రాంతి పండుగను లక్ష్యంగా చేసుకుని బాక్సాఫీస్ వద్ద సందడి చేసేందుకు మెగాస్టార్ చిరంజీవి సిద్ధమయ్యారు. ఆయన కథానాయకుడిగా డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన మన శంకర వరప్రసాద్ గారి చిత్రం తాజాగా సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు సెన్సార్ బోర్డు ఎలాంటి కోతలు లేకుండా క్లీన్ యూ/ఏ సర్టిఫైడ్ జారీ చేసింది. ఈ నెల 12వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రాన్ని విడుదల చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. సెన్సార్ పూర్తవడంతో సినిమాపై పాజిటివ్ బజ్ మొదలైంది. పూర్తిస్థాయి వినోదాత్మక చిత్రంగా కుటుంబమంతా కలిసి చూసేలా ఉందని సెన్సార్ వర్గాల నుంచి సమాచారం అందుతోంది. దర్శకుడు అనిల్ రావిపూడి తన మార్క్ క్లీన్ కామెడీతో ఎక్కడా డబుల్ మీనింగ్ సంభాషణలు లేకుండా సినిమాను తీర్చిదిద్దినట్లు తెలుస్తోంది. ఇక సినిమా నిడివిని మేకర్స్ 2 గంటల 42 నిమిషాలుగా లాక్ చేశారు. చిరంజీవి కామెడీ టైమింగ్, మాస్ ఎలిమెంట్స్తో ఈ రన్ లైన్ ప్రేక్షకులను ఆద్యంతం అలరిస్తుందని.